పోయిన శుక్రవారం ఇదే రోజు పెళ్లి చూపులకు వచ్చిర్రు, ఇవాళ ఎంగేజ్మెంట్ అవుతుంది. ముందే పురసత్తుగా ముచ్చట పెట్టినాం. రెడీ అయ్యి అత్తమని ఇంటికి పోయి వచ్చే వరకే మొత్తం నిండిరు జనాభా. ఆడపిల్లోళ్ళం కాబట్టి పసుపు కుంకుమలు పెట్టాలి కదా వచ్చిన వాళ్ళకు. పిన్ని గిన్నెలు పట్టుకుని అంత తిరుగుతుంది. బొమ్మ లెక్క తయారైందని మా వదిన అనుకునేరు పెళ్లి కూతురు. వెనుకున్నది మా చెల్లె, మా బాబాయ్ కూతురు, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అని చెప్పొచ్చు. నార్మల్ గా ఊళ్ళల్లో ఫ్రెండ్షిప్ ని కూడా రిలేషన్షిప్ తోనే కౌంట్ చేస్తాం కాబట్టి బాబాయ్ కూతురు. నిన్న నెక్స్ట్ వికెట్ ఎవర్రా గెస్ చేయిర్రి అంటే అందరూ పావన్ పేరు చెప్పిర్రు. మా ఈ గ్యాంగ్ మొత్తంలో పావన్ కౌంట్ రావాలంటే మస్తు టైం పడుతుంది. కేక్ కట్ చేస్తుంటే హ్యాపీ బర్త్డే పాట పెట్టిర్రు, అందుకే నవ్వుతుర్రు. మా డాడ్ ఎప్పుడైనా ఫోటో దిగే టైంకి మాయమవుతాడు, అందుకే మా మమ్మీ ఒక్కతే వాళ్ళ ఫ్రెండ్స్ తో దిగింది. ఫోన్లు చేయంగా చేయంగా దిగుడంత అయిపోయినాక వచ్చిండు. వచ్చి వాళ్ళ గ్యాంగ్ తో ఫోటో దిగిండు. మళ్ళీ ఈ బిత్తిరి పోరగాండ్లు స్టేజ్ మీద బాగా కొడతారా, వీళ్ళది వీళ్ళే కొట్టుకుంటారు. మా విన్ని అక్కడ కూర్చున్న లత వదినకు స్ప్రే కొడదామని ప్లాన్ చేసింది. వీళ్ళది వీళ్ళే కొట్టుకొని సచ్చినాక ఆమె కాడికి పోయే వరకు ఆ స్ప్రేనే అయిపోయింది. ఫస్ట్ అబ్బాయిలు కట్ చేయించుకున్నారు, తర్వాత మేము కట్ చేయించుకున్నాం కేక్. మీరు కాసేపు ఉండూరి, నేను మహాదేవ్ తీసుకుపోతాను, మా మమ్మీ తీసుకుపోయింది. అక్షయ్ మళ్ళీ రానే వచ్చింది. ఫ్యామిలీ ఫోటో దిగుడు అయిపోయినాక వెంటనే కెమెరా క్లోజ్ చేసిండు స్టేజ్ మీద. ఎవరి బాధ అలది, నేను కదా వీడియోలకు ఎగబడ్డట్టు మా బాబాయ్ ఏమో చెట్టు పెట్టిద్దామని, కేసీఆర్ తాత అభిమాని. కెమెరామెన్ ఏమో లైట్ పోతుంది స్టిల్స్ దిగాలని ఆయనేమో బాబాయ్ ఏమో వాళ్ళ మధ్యలోకెళ్ళి గుంజుకొచ్చిండు. పాపం కొత్త అల్లునితోనే పారబట్టి పని చేయించారు. అట్లా ఉంటుంది మా బాబాయ్తోని. ఏ పండుగ కానీ ఎవరన్నా కానీ మొక్కలు నాటాల్సిందే. Finally one more wicket out. Full vlog కోసం చూస్తూనే ఉండండి Sowmya chit chat.